Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఎనభై నుంచి తొంభై రూపాయలు ఎక్కువగా టాప్ రేట్ పలికాయి. ఒకే ఒక షాప్లో చిన్న లాట్ మాత్రం నూట పదహైదు రూపాయలు టాప్ రేట్ పలికింది. చిన్న లాట్ మాత్రమే eighty rupees to ninety rupees, only a lot one fifteen rupees. సన్న చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు, seventy five rupees. Pencil beans action స్టార్టింగ్లో యాభై మూడు రూపాయలు టాప్ రేట్ పలికితే వెనకాలకు నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికాయి, forty five to fifty three rupees. White beans నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. మిర్చి నలభై నాలుగు రూపాయలు, ఫార్టీ ఫోర్ రూపీస్. కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. సొరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలె వంకాయలు అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. పచ్చవరి యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, eighteen K G bag three hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, thirty five K G bag three hundred rupees. Sweet corn A grade K G ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్.